హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి చేపల సొన అండి. చేపల గుడ్లు, దీన్ని సొన అంటారు. ఇది మనకి ఎక్కువగా దొరకదండి. చేపలు రాగండి బొచ్చలోనే ఉంటుందండి. ఎప్పుడన్నా ఒకసారి మనకు వస్తుందండి. చేప కొంటే ఇది సొన అయినా సరే దొరకదండి ఇది ఎక్కువగా. చాలా చాలా బాగుంటుందండి. వేపుడు చేసుకుంటే దీంతో కర్రీ కూడా చేస్తారండి. కడుపుతో ఉన్న వాళ్ళు తింటే పిల్లలకు కళ్ళు బాగా కనిపిస్తాయండి. మనం పెద్దలు పిల్లలు చక్కగా తినచ్చు. ఇవి తినటం వల్ల కళ్ళు బాగా కనిపిస్తాయండి. హెల్దీ అండి బాగా. ఇది అసలు దొరకదండి, దొరికితే అదృష్టమేనండి. చాలా చాలా హెల్దీ అండి. మనమైతే ముందుగా చక్కగా శుభ్రంగా కడుక్కుందామండి. చూడండి, ఈ విధంగా దాని మీద ఉన్న అంతా తీసేసి చక్కగా కడుక్కుందాము. ఇది ఎక్కువగా దొరకదండి, దొరికినప్పుడే మనము యూజ్ చేసుకోవాలి. చాలామందికి ఇష్టం అండి ఇదంటే. కొంతమంది అయితే అసలు తినరు కూడా. ఇది చాలా చాలా ఆరోగ్యం అండి ఇది తింటే. దీనివల్ల మన కళ్ళు బాగా కనిపిస్తాయండి. చూడండి, నేనైతే చక్కగా శుభ్రంగా కడుక్కున్నానండి. వేపుడు చేసుకోవచ్చు, దీంతో కర్రీ కూడా చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది టేస్టీగా. చూడండి, నేనైతే కొద్దిగా పసుపు వేసుకున్నాను. తర్వాత కొద్ది కారం అండి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువగా వేసుకోండి. తగినంత ఉప్పు అండి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోండి. వేసుకొని చక్కగా కలుపుకుందాము. చూడండి, ఈ చేప సొన దొరికితే మాత్రం అస్సలు వదిలిపెట్టకండి. తెచ్చుకొని చక్కగా ఫ్రై చేసుకొని తినండి. అన్నంలోనైనా తినొచ్చు, చపాతీల్లోకైనా తినొచ్చండి. చాలా చాలా బాగుంటుందండి. చూడండి, మనమైతే చక్కగా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాము 5 నిమిషాలు. తర్వాత స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టేసుకుందాము. కొద్దిగా ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం కలుపుకున్న సొనని దీంట్లో వేసేద్దాము. వేసేసి చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకోండి. చాలా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ సొన దొరికితే మాత్రం మీరు అస్సలు వదిలిపెట్టకండి. కొంతమంది అయితే మాకు వద్దని అక్కడే వదిలేసి వస్తూ ఉంటారండి. చేపలు తీసుకున్న వాళ్ళు చేపలు కట్ చేసిన తర్వాత ఈ సొన వస్తే అసలు తీసుకోరండి చాలామంది. చూడండి, సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. సింపుల్గా చేసేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుంది. కళ్ళు కూడా బాగా కనపడతాయండి. కడుపుతో ఉన్న వాళ్ళు తింటే చక్కగా హెల్దీ అండి. పిల్లలకు కూడా కళ్ళు బాగా కనిపిస్తాయండి. చూడండి, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.